Hi hello friends, welcome back to our channel Itlu mee Vijjulu. సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారైన వకులమాత ఆలయము. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి గారి తల్లిగారైన వకులమాత ఆలయము చూడవలసిన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. శ్రీ వకులమాత ఆలయము తిరుపతికి దగ్గరలో peruru గ్రామంలో peruru బండపై వెలిసి ఉన్నది. ఈ వకులమాత ఆలయము అందరూ తప్పక దర్శించండి. తిరుమల వచ్చిన భక్తులు తప్పనిసరిగా చూడవలసిన క్షేత్రాలలో వకులమాత ఆలయము చాలా ప్రశాంతవరమైన వాతావరణంలో నెలకొని ఉన్నది. అందరూ తిరుమలకు వచ్చిన తిరుమలకు వచ్చినప్పుడు తప్పక దర్శించండి శ్రీ వకులమాత ఆలయం. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని టెంపుల్ వ్లాగ్స్తో, కుకింగ్ వీడియోస్తో, మంచి మంచి బ్యూటీ టిప్స్తో మీ ముందుంటుంది ఇట్లు మీ విజ్జులు యూట్యూబ్ ఛానల్. చూస్తూనే ఉండండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye bye.